హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనం బీరకాయ చట్నీ చేసుకుందాం. ఎలా చేసుకుందామో దీంట్లో నేను చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. దానికి కావాల్సినది ఎండుమిరపకాయ, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు, బీరకాయ అండ్ టమోటా. ఎర్రగడ్డ, బీరకాయ మనం నీట్గా ఇలా జోరుకునేసి ముక్కలు ముక్కలుగా ఇట్లా కట్ చేసుకోవాలా. చిన్న చిన్నగా ముక్కలు ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలా. ఇలా కట్ చేసుకున్న తర్వాత మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే మనం బాండ్లు పెట్టుకుందాము. ఇలా చిన్న చిన్నగా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎంత చిన్న చిన్నగా కట్ చేసుకున్నానో, లేతగా ఉంది. లేతగా ఉండేవి బాగుంటాయి చట్నీకి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బాండ్లు పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం సాసులు వేసుకోకపోయినా పర్లేదు, కానీ నేను వేసుకుంటున్నా. జీలకర్ర, సాసులు, జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం సిట్లినాక మనం ఇందులోకి కొంచెము శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు వేసుకుందాము. శనగబ్యాళ్ళు స్పూన్ అంతా, ఉద్దిబ్యాళ్ళు ఒక స్పూన్ అంతా, టేస్ట్ కోసం అండి, అంతే. ఎక్కువగా వేసుకుంటే బాగోదు ఇది. ఇలా మొత్తం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు కట్ చేసుకున్న ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు, ఎండుమిరపకాయ అన్నీ దీంట్లో వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇట్లా మొత్తం ఒకేసారి వేసుకునేస్తున్నాను నేను, ఏమనుకోకండి, వేసుకోవచ్చు, ఏం కాదు. మొత్తం ఇలా మనము ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లోనే మొత్తం ఇలా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఇలా మెత్తగా మనము వేయించుకుందాము. ఇలా వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ అంతా మెంతులు మిరియాలు వేసుకుంటున్నా. మిరియాలు వేసుకొని ఇలా కలబెట్టుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే మనం ఇంతకుముందు కట్ చేసుకున్న బీరకాయ చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా ఉన్నాయి కదా, బీరకాయ వేసుకుంటున్నా. ఇలా వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటూ కలబెట్టుకుంటూ మనం ఇంతకుముందు కట్ చేసుకున్న టమోటా ఉంది కదా, అది దోరకాయ అంటే బాగున్ను, పండుకాయ ఇంకేం చేసేకి లేదని నేను ఆ టమోటా వేసుకుంటున్నా. ఆ టమోటా వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకొని కాసేపు ప్లేట్ మూసి పెట్టుకునేద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే కలర్ చేంజ్ అయింది. ఇప్పుడైతే నీళ్ళు కూడా అందులోనే వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఆ నీళ్ళనే మనం ఆల్మోస్ట్ 90% ఉడికిపోతుంది బీరకాయ అనేది. బీరకాయ మొత్తం దాంట్లో ఉడికిపోతుంది. ఇప్పుడు మనము తగినంత ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఇలా ఉడికిపోతూ ఉంది. ఇప్పుడు మనం దాంట్లోకి తగినంత ఉప్పు వేసుకుందాం, సరేనా. ఇప్పుడైతే నేను ఉప్పు వేసుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్, తగినంత ఉప్పు మనం వేసుకుందాము. నిమ్మ సైజ్ అంతా చింతపండు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అదే చింతపండు. ఇలా చింతపండు వేసుకొని ఉడకలేనే బాగా ఇలా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకునేసి 2 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకునేస్తాము. స్టవ్ ఆఫ్ ఇలా మొత్తం బాగా మిక్స్ అయినాక స్టవ్ ఆఫ్ చేసుకునేసి నేనైతే ఇంతకు ముందు రోలు అయితే కడుగు పెట్టుకున్నాను. రోట్లో వేసుకొని మెత్తగా రుబ్బుకునేద్దాము. చూడండి ఫ్రెండ్స్, రోట్లో అయితే వేసుకుంటున్నా ఇప్పుడు నేను. ఇలా వేసుకొని మెత్తగా ఉడుకులోనే బాగా మెత్తగా రుబ్బేసుకునేద్దాం మనము. ఆరిపోతే కూడా ఏం కాదు, ఉడుకు మీద అయితే బిన్న మెదిగిపోతుంది అని అంతే, ఇంకేం కాదు. ఇలా ఉడుకుడుకునే మెత్తగా మనం రుబ్బేసుకుందాము. ఇలా రుబ్బుకున్న తర్వాత మనం ఇప్పుడు మళ్ళీ దాన్ని తిరుగుబాత్ వేసుకుందాము. తిరుగుబాత్ వేసుకుని ఆయిల్ వేసుకుంటున్నా. ఇప్పుడు మనకి తిరుగుబాతులోకి కొంచెం సాసులు జీలకర్ర వేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? సాసులు జీలకర్ర చూడండి ఫ్రెండ్స్, నేను ప్రతి దాంట్లోకి జీలకర్ర వేసుకుంటాను, నాకు అందుకు అలవాటు అయిపోయింది అది. జీలకర్ర వేస్తే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనము అవి సిటిల్తా ఉన్నాయి. ఇప్పుడు మనము కొంచెం ఉద్దిబ్యాళ్ళు శనగబ్యాళ్ళు రెండు వేసుకుంటున్నా. వేసుకొని కొంచెం బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. కొంచెం అది బాగుంటుంది టేస్ట్ తినడానికి వేసుకుంటే. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంతకు ముందు కట్ చేసుకున్నాం కదా ఎర్రగడ్డ, అవి వేసుకుందాము. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకుందాము. ఎర్రగడ్డ కొంచెం దప్పంగానే కట్ చేసుకున్నా, ఎందుకంటే చట్నీలోకి మనము కొంచెము దప్పంగా ఉంటే లావుగా ఉంటే తినడానికి పెద్ద పెద్దగా ఉంటే తినడానికి బాగుంటుంది నంచుకోవడానికి చట్నీలో కానీ పల్లెల్లో కానీ ఇలానే కట్ చేసుకోవాలా. పైగా మనం ఎక్కువగా వేయించకూడదు, కొంచెం పచ్చి స్మెల్ పోయి కలర్ చేంజ్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలు చట్నీకంతా. ఎర్రకారము, ఎర్రగడ్డ చట్నీ, పుదీనా చట్నీ, ఇట్లా చట్నీలు చేస్తాం కదా, కొత్తిమీర చట్నీ, కరివేపాకు చట్నీ, ఇలా చట్నీలు చేసుకున్నప్పుడు మనం అలాగే వేయించుకోవాలా. ఇప్పుడు మెత్తగా నూరుకున్న చట్నీ దీంట్లో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటున్నా. నీట్గా మొత్తం ఇలా నీట్గా తీసేసుకుందాము. ఆ నూనెలోనే ఆ తిరుగుబాతులోనే మనం నీట్గా మిక్స్ చేసుకుందాము. ఇదైతే మనకి రాగి సంగటి, అన్నము, మళ్ళీ చపాతీలకి, దోశలకి చాలా బాగుంటుంది. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అంతా చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో అంతా హెల్దీ ఫుడ్డే ఉంది, హెల్దీ ఐటమ్సే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? బాయ్ మరి.